ఛానల్లో వీడియో చేయమని చెప్పండి ఏదో ఓకే.
ఏ ఇంట్లో దిగదా వర్షం పడుతుంది కానీ బయట పిత్తున్నావా?
కాసేపు గుళ్ళో కూర్చోవచ్చు.
ఏమైనా నేను బాలమ్మ.
మీ తోటలు చాలా మంది ఉంటారు బాగా.
అమ్మమ్మ చాక్లెట్స్ కూడా ఇస్తారు.
నువ్వు ఏం మాట్లాడినా ఈరోజు నిన్ను వేసి వచ్చేదే మాట్లాడొచ్చు. నువ్వు పోనన్నా కానీ వాళ్ళ ఇంటికి వచ్చి నేను ఒక స్ట్రెచ్చర్ మీద కట్టేసి తీసుకెళ్తా అన్నారు, పిచ్చి హాస్పిటల్ తీసుకుపోయినట్టు.
ఆడున్నోళ్ళకి
ఆడున్నోళ్ళకి గజ్జి తామర.
ఓయమ్మా, ఎందుకురా నీకు ఈ కర్మ?
కర్మ కాదే డబ్బు.
ఒప్పుకోను, నేను చచ్చిపోయే దాకా ఉండాలి పొలం.
అందరం పోతాం. లడ్డు అంట. ఇక నవ్వుతా వెళ్ళి నవ్వుతా ఉంది అక్కడ, సరేనా? Welcome back to another video. గట్టిగా అరవకూడదు, ఎందుకంటే మా బేబమ్మ వారికైతే తెలియకూడదు అనమాట. మీరు ఆల్రెడీ thumbnail లో చూసే ఉంటారు ఏం జరగబోతుంది ఈ వీడియోలో. ఎప్పటి నుంచో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో నేను చేద్దామని చెప్పి వెయిట్ చేస్తూ ఆగిపోయిన వీడియో. ఈరోజు భయంకరంగా వర్షం అయితే పడతా ఉందన్నమాట బయట. చూడండి, మా ఇంటి పక్కన ఉన్న ఫ్లాట్లు మొత్తం కాలువలు అయిపోయాయి, చెరువులుగా మారిపోయాయి. ఇప్పుడు మా లేడీస్ హాస్టల్ మొత్తాన్ని తీసుకొని మా బేబమ్మని అయితే అనాథాశ్రమంలో జాయిన్ చేయబోతున్నాం.
ప్లీజ్.
అప్పుడు ఒకసారి నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను అనమాట, అది ఇదే.
Flashback.
నేను చెప్తున్నాను సార్,
ఫస్ట్ బేబమ్మ నైస్ గా ఏదో ట్రిప్ పంపిస్తున్నట్టు కవరింగ్ ఇచ్చాను.
పెన్షన్ 4000 వస్తాయి సార్, మళ్ళీ నేను 1000 రూపాయలు యాడ్ నుంచి తేవాలి? పెన్షన్ సరిపడా ఏదైనా చూడండి. మాకేమి ఏసీ రూమ్ కావాలా, మామూలు రూమ్ కావాలా?
మామూలు రూమ్ కావాలి, మామూలు రూమ్ కావాలి.
తెలుసు సార్, ఆమె వస్తాను, రెడీగా ఉంది.
వస్తా వస్తా.
నీ పనులన్నీ నువ్వే చేసుకుంటావు కదా?
చేసుకుంటా.
సార్ ఒక్క నిమిషం సార్, మా బామ్మకి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు కాల్ చేసి మీకు కన్ఫర్మ్ చేస్తాను.
అసలు యాడికి చిట్టే అండి?
యాడికి లేదు, ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఏంది నా బట్ట ఉన్నట్టుంది దాంట్లో?
నీ కాదులే, నేను నిన్నైతే ఇప్పుడు వృద్ధాశ్రమంకి పంపిస్తున్నా. దానికి తాడు తెచ్చానే, తాడు కనపడట్లేదా?
రే రే ఏంద్రా ఆ బస్తా లేదు ఏంద్రా? ఎక్కడికి?
వృద్ధాశ్రమంకి. ఇప్పుడు ఆ షార్ట్ వీడియో అయితే నిజం చేయబోతున్నాము.
రే అనాథాశ్రమం కదరా, ఓల్డ్ ఏజ్ హోమ్ అన్నాను, మరి అనాథాశ్రమం.
అనాథాశ్రమం, ఓల్డ్ ఏజ్ హోమ్, వృద్ధాశ్రమం, వృద్ధాశ్రమం.
వృద్ధాశ్రమం. వృద్ధాశ్రమం.
వృద్ధాశ్రమం కాదు, రుద్రాశ్రమం.
వృద్ధాశ్రమం. చీక.
ఆ పిల్ల కరెక్ట్ గానే చెప్పింది.
ఏంది అది?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏంది?
వృద్ధాశ్రమం.
నువ్వు చెప్పు.
రుద్రాశ్రమం.
అదే కరెక్ట్.
ఇదే మా స్కూల్ అప్పటి నుంచి నాకు
రుద్రాశ్రమంలోకి అయితే తీసుకెళ్లి వదిలేయబోతున్నాం అనమాట.
మళ్ళీ చెప్పు.
రుద్రాశ్రమం.
వృద్ధాశ్రమం.
గట్టిగా వస్తుంది. వృద్ధాశ్రమం. అదే వృద్ధాశ్రమం.
చాలే ఆపే కానీ అదేలే.
వృద్ధాశ్రమంకి అయితే తీసుకెళ్లి మా బేబమ్మని అయితే వదిలేస్తున్నాము అని చెప్పి ఒక ఆట అయితే ఆడుకుందాము. ఇప్పుడు honey papa స్కూల్లో ఉందన్నమాట. honey papa స్కూల్లో వదిలే టైం కూడా అయిపోయింది. వెళ్ళి బేబమ్మని పెద్ద మూట అయితే తీసుకొని బేబమ్మ ముందర తీసుకోం, నువ్వు వెనక నుంచి తెలియకుండా ఫోన్ తో రికార్డ్ చేయ. ఆ మూటనైతే తీసుకెళ్లి కారులో వేసి బేబమ్మని అయితే తీసుకోబోతాము. ఏం చెప్పి తీసుకెళ్తున్నాం అంటే లంచ్ తినడానికి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. నిజంగా లంచ్ కి వెళ్తున్నాము, కానీ బేబమ్మని అయితే ఒక ఆట ఆడుకుందాం. ఫస్ట్ ఎవరైతే వీడియోని ఇప్పుడు దాకా
లైక్ చేయండి,
లైక్ చేయండి ప్లీజ్, అలాగే సబ్స్క్రైబ్ కూడా, ఓ షేర్ కూడా అంటే చేయండి.
షేర్ కూడా చేయండి.
అందరూ నవ్వుకుంటారు, మీరు ఒక్కరే నవ్వుకుంటే కామెంట్లు కూడా పెట్టండి.
కూడా పెట్టండి,
వంటలు మంటలు ఛానల్లో వీడియో చేయమని చెప్పండి ఏదో ఓకే.
రేపు రేపు చేద్దాం.
ఆ ఛానల్ పేరు కాదు వంటలో మంటలో, ప్రోగ్రామ్ పేరు వంటలో మంటలు, ఛానల్ పేరు sarcastic sai డైలీ.
సరే, అదే. రోజు రేపు చేద్దాం అమ్మా, రేపు చేద్దాం అని చెప్తాడు, కానీ చేయట్లేదు. మీరన్నా చెప్పండి వీడికి.
నన్ను ఏం చేయమంటారు? నేను జున్ను వచ్చింది ఊరు నుంచి, జున్ను పాలు, జున్ను పాలతో జున్ను చేద్దాం అంటేనేమో
జున్ను పలిగిరిపోయినాక జున్ను చేద్దాం.
నేను అడిగినప్పుడే జున్ను పాలు ఇరిగిపోవాలి అప్పటికి. నేను అడిగినప్పుడు నువ్వు రేపు రేపు పెదమ్మలతో బయటికి వెళ్ళాలి.
ఊరికి వెళ్ళేటప్పుడా? నువ్వు కావాలని నన్ను నా మీద పెట్టడానికి.
జున్ను పాలతో జున్ను చేద్దాం వచ్చి.
కానీ టైం అయింది, హనీ, టైం.
సరే ఇప్పుడైతే వెళ్దాం పదండి. బేబమ్మ మూట ఏడుంది?
ఉందిలే అక్కడ.
మూట ముట్టుకోకురా మూర్ఖుడా. ఇప్పుడు ఆ మూటను తీసుకెళ్లి కార్లో వేసి బేబమ్మనైతే వృద్ధాశ్రమానికి తీసుకెళ్దాం.
Let's go.
Let's go.
వర్షం పడుతున్నా కానీ ఏం పని అయింది ఇక్కడ?
పెద్ద పనే ఉంది లెక్క.
ఏం పెద్ద పని అయితే? ఏందా మూట?
ఇదే దీంతో పని.
మరి చెప్పడానికేనా? నాకు చెప్పడానికేనా?
ఏం లేదు పా. అన్ని నీకు చెప్పి చేయాలా ఏంది?
పెద్దదాన్ని కదా. ఏ ఇంట్లో దిగదా వర్షం పడుతుంది కానీ బయట పెట్టినావా?
ఏదో సరదా కాసేపు అట్టా వెళ్ళొద్దులేమా.
వేడి వేడిగా తినాలని లేదు ఈ రోజేనా నీకు? ఎప్పుడు ఆమె పెట్టే చెక్క చపాతీలేనా?
నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
పాపం బేబమ్మకి అయితే అసలు ఏం అర్థం కావట్లేదు. నేను మూట ఎందుకు తీసుకొచ్చాను, దాంట్లో ఎందుకు వేస్తున్నాను, ఎందుకు బయటికి తీసుకెళ్తున్నాను ఏం అర్థం కావట్లేదు. సింపుల్ గా లంచ్కి తీసుకెళ్తున్నాను అయితే చెప్పాను అనమాట. జనరల్ గా మా మధ్యలో జరిగే కన్వర్సేషన్ అయితే నీట్ గా రికార్డ్ చేసి పెట్టాను. డాష్ క్యామ్ అయితే ఫిక్స్ చేశాను, అదైతే అక్కడ ఉందని చెప్పి బేబమ్మ కనిపించిన కూడా కనిపించదు. వీడియో అయితే క్రేజీ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి.
పాపం honey papa ఒక్కటే వెయిట్ చేస్తా ఉంటుంటది కదా స్కూల్లో తినడానికి. ఆల్రెడీ నార్మల్
పొద్దున కూడా తినలే, ఇడ్లీ ఏం తినలే.
ఏం తిందా అని ఎందువల్ల కూడా చెప్తా, ఆమె ఎందుకు తినట్లేదో కూడా నీకు తెలియట్లేదులే. పాపం పసిపిల్ల, నీ వల్ల ఆమె సరిగా కూడు సగిట్లేదు, స్కూల్కి పోవట్లేదు. ఈ వల్లే మీకు తెలీదు.
నా వల్ల నేనేం చేసినాను?
ఏం చేస్తున్నావు నీకెట్ట తెలుస్తుంది? ఆమె మనసు తెలుసా నీకు అసలుకే?
నేనేమన్నా
నువ్వు ఏం అనవు, అనకుండానే అన్ని చేస్తున్నావు నువ్వు, నీకు అర్థం కావట్లే. ఇప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత రిటైర్మెంట్ ఎందుకు ఇస్తారు? 60 ఏళ్ళు దాటితే గవర్నమెంట్ రూల్ ప్రకారం ఎన్ని ఏళ్ళు మా రిటైర్మెంట్కి?
60.
60. 60కి ఎందుకు రిటైర్మెంట్ ఇస్తారా?
అటు పని చేయలేరని.
పని చేయలేరని కాదు, చేదస్తం అని ఒకటి వస్తుంది ఒంటికి. నీకు ఆ చేదస్తం అనేది ఒళ్ళంతా బట్టి ఉంది. అను అను నువ్వు నాతో వాదించొద్దు ప్లీజ్. రూల్ నెంబర్ 1 ఓకేనా? సాయితో వాదించకూడదు. ఇదిగో లడ్డు గడు కూడా వచ్చినట్టుండే. రా లడ్డు, చిన్ని వెళ్ళి హనీని తీసుకుని రాపో. ఈ రోజు ఆ తాడో పేడో తేల్చేద్దాం. మూట కూడా సర్దుకొచ్చేసా ఎట్టో.
ఏం మూటదా?
చెప్తా చెప్తా తెలిసింది. లడ్డు రారా.
కాలేజ్కి వెళ్ళాలా?
అంటే వెళ్ళలేదండి, యూనిఫామ్ రాత్రి ఏదో ఉరుము పడింది కదండి, పెద్దగా సౌండ్ వచ్చింది.
చిట్టి తల్లి ఎంతసేపు వెయిట్ చేసావు కదా, ఏమనుకున్నావు?
ఏమనుకున్నావు హనీ? ఇంతసేపు రాలేదు కదా మేము.
కింద చీమలు ఉన్నాయి.
ఎక్కడ స్కూల్లో కుట్టే నిన్న ఏం చీమలు? ఎర్ర చీమలా నల్ల చీమలా?
గండి చేమలు, గండి చేమలు.
అదే గండు చీమలు అంట.
దెబ్బ అదర్సు కదా.
అని హనమ్మ మనకు కావాలా వద్దా?
వద్దు వద్దు. ఎక్కడికి వెళ్తున్నాం మనం?
అంటే హనమ్మను వదిలేసి వస్తున్నాం అని.
ఓయమ్మా ఓయమ్మా,
బిర్యానీ తిన్నాం కదా.
బిర్యానీయా? బిర్యానీ తిందాం.
పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నారా?
నీకు ఎవరంటే ఇష్టం అమ్మమ్మ?
నువ్వేనయ్యా.
అదే మొన్నటిదాకా నేనున్నావు కదా.
అది నిన్నరా.
నువ్వు కాదు, ఏందో మూట ఎత్తుకొని వచ్చిండు, ఏందో మూట ఎత్తుకొని వచ్చిండు.
మూట ఎత్తుకొచ్చున్నావా?
ఏది మూట ఎత్తుకొని వస్తే ఓడు మూట లేకపోతే కీర్తి మారిపోతుంటావు అంటున్నా.
అవును.
నేను సరేలే అమ్మమ్మ, నేను నీకు ఆ రోజు చెప్పినా గుర్తుందా? ఇదా వృద్ధాశ్రమానికి తీసుకెళ్తున్నాను నిన్న.
ఓయమ్మా, నేను బానయ్యో, ఏం బుజ్జ నిజమేనా?
అమ్మా అసలు నీకు బోర్ కొడతావా? ఒక్కదానివి గమ్ము కూర్చొని నీ తోటోళ్ళు చాలా మంది ఉంటారా?
ఎవరు వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు కాదు.
వాళ్ళే తెలుస్తారు. 2 రోజులు ఉంటే నేను ఎక్కడికన్నా ఊరికి పోయినాను అనుకో, నేను ఒక్కదాన్ని ఉండలేనమ్మా అంటుండే. నేను ఎక్కడికన్నా పోవాలంటే నీ గురించి ఆలోచించాల్సి వస్తుంది. నేను అప్పుడప్పుడు వస్తుంటాను, నీకు కావాల్సినవి చేసుకుని వస్తాను, నీకు ఇష్టమైన ఏమన్నా నువ్వు తినగలిగాయే.
నేను బానమ్మా, మిమ్మల్ని చూడను నేను ఉండలేనా?
ఎందుకు ఇద్దరు రోజు తనుకుంటుండేదానికి?
నేనేం అనుకుంటుండ్రా?
వాడు వాడు నీకు ఎప్పుడు గొడవలు, మీ గొడవలు తీర్చలేక నేను చచ్చిపోతున్నా మీ మధ్యలో.
ఏం కాదులే.
నేను నీకు ఒకటి చెప్తా, నేను మంచి వయసులో ఉన్న ముసలి వాళ్ళందరూ నీకు ఫ్రెండ్స్ అవుతారు అమ్మమ్మ.
అమ్మ నీతో భలే ఉంటుంది అసలు సరదాగానా?
సరదా సరదాగా.
అబ్బా మీకు మీ వయసు వాళ్ళకి సరిపడిన food పెడతారు, బాగా వేడి వేడిగా ఉంటది. మళ్ళీ టైం పాస్ టీవీ ఉంటది, భజనలు చేపిస్తారు, మళ్ళీ ఆడే వాకింగ్, అక్కడే పండిన food, అదే కూరగాయలు గోంగూర అట్లాంటివన్నీ ఆడే పండిస్తారు. అసలు ఎంత బాగుంటది తెలుసా? కాసేపు గుళ్ళో కూర్చోవచ్చు.
ఏమైనా నేను బానమ్మా.
మీ తోటలు చాలా మంది ఉంటారు బాగా.
చాక్లెట్స్ కూడా ఇస్తారు.
చాక్లెట్లు కూడా ఇస్తారా? నేను చెప్పాను నీకు షుగర్ లేదు కదా, వాళ్ళు షుగర్ టెస్ట్ చేస్తారు. నీకు షుగర్ లేకపోతే నీకు చాక్లెట్లు స్వీట్లు ఇస్తారు.
షుగర్లు బీపీలు ఏమి లేవు, హెల్తీగా ఎవరు ఉండరాడా?
ఏమీ లేవు. దుక్కలాగా ఉన్నావు, నీకు అన్ని ఇస్తారు వాళ్ళు పో. దుక్కలాగా ఉన్నావు, నీకు అన్ని ఇస్తారు వాళ్ళు పో.
నేను కిరణ్ చూడని నేను ఉండలేను.
ఆహా ఆహా, నువ్వు ఏం మాట్లాడినా ఈరోజు నిన్ను వేసి వచ్చేదే మాట్లాడొచ్చు. నువ్వు పోనన్నా కానీ వాళ్ళ ఇంటికి వచ్చి నేను ఒక స్ట్రెచ్చర్ మీద కట్టేసి తీసుకెళ్తా అన్నారు పిచ్చి హాస్పిటల్ తీసుకుపోయినట్టు. కానీ నేను బతిమిలాడి అట్లా చేయడం వృద్ధాశ్రమంకి బేబమ్మ నాడు వదిలేసి వస్తాను చిట్టి తల్లి. అనేమని వద్దా? నేను ఇప్పుడు ఇంత కష్టపడి మూట కూడా సర్ది పెట్టున్నా, 2 నెలల నుంచి మూట ఆడ ఉంది. వాళ్ళకి మాట్లాడి ఇప్పుడు 2 నెలల నుంచి నేను వాళ్ళకి కట్టే 10,000 కట్టే నెలకి, ఇప్పుడు నాకు 20,000 బొక్క. ఏం చేయమంటావా?
అది ఫ్రీగా చూసే వాళ్ళ కాడైతే ఏమన్నా కొంచెం బాగుండదేమో కానీ మనం డబ్బులు కట్టేది
డబ్బులు కడతాను. ఏసీ రూమ్ మాట్లాడమంటా చెప్పు, ఏసీ రూమ్ మాట్లాడతా నీకు.
ముగ్గురు కలిసి ఒక రూమ్ లో ఉంటారు.
నాకు తుమ్ములు ఎక్కువ ఉండయి, నేను ఉండలేనయ్యాడా.
నీకుండే తుమ్ములు ఒకటి, ఆ సిటిజన్ టాబ్లెట్ ఒకటి వేసుకుంటావు.
ఆడున్నోళ్ళకి గజ్జి తామర.
ఓయమ్మా, అవన్నీ నేను తట్టుకోలేను.
ముగ్గురు నలుగురు మెంటల్ కూడా ఉండరాడా?
అమ్మని వాళ్ళు నన్ను కొడితే
నీకుండేది ఉత్త తుమ్ములే కదా. వాళ్ళు ఒక్కొక్కరు ఎన్ని మాత్రలు వేసుకుంటారు తెలుసు రోజుకి?
అన్నీ.
నువ్వు వేసుకునేది ఒక సిటిజన్ కోల్డ్ యాక్ట్కి నువ్వు ఇట్ట అంటున్నావే.
డబ్బా మాత్రం వేసుకుంటారు.
డబ్బా మాత్రలు వేసుకుంటారు ఒక్కొక్కరు, షుగర్ ఇన్సులిన్ అని, గజ్జని, అదని ఇదని.
ఓయమ్మ, గజ్జి తగులుకుంటే నేనేం చేసేదయ్యా?
నిజంగా చెప్తున్నా, తగులుకుంటే ఏమైంది? మాత్రలు వేస్తావు నీకు కూడా అంతే కదా వాళ్ళతో పాటు.
రెండేసి డబ్బా వేస్తాం సార్.
ఇప్పుడు నాతో ప్రేమ పంచుకున్నావు, వాళ్ళతో మాత్రలు పంచుకోలేవా? ఇప్పుడు నాతో ప్రేమ పంచుకున్నావు, వాళ్ళతో మాత్రలు పంచుకోలేవా?
నేను పంచుకోలేవు. నువ్వు నా కూతురు బిడ్డవు కదా, నా మనవడు కదా, అందుకని నేను నిన్ను చూడను.
ఇప్పుడు గుర్తొచ్చిందా కూతురు బిడ్డ మనవడు అని చెప్పా? పొలం ఆస్తి అడిగినప్పుడు గుర్తు రాలేదే?
నేను ఎవరికి ఇచ్చినానా? నా కూతుళ్ళకే ఇచ్చిన.
కోతాళ్ళకే ఇచ్చిన, మనవడికి ఏం మిగిలి ఇచ్చావా?
కూతురుకు వస్తే మనవడికి రాదా?
ఓయ్ అరుస్తున్నాడు భయ్యా ఈడు.
గొంతులే.
అరుస్తున్నాడు భయ్యుడు.
ఏం సుబ్బి అరుస్తున్నావా?
ఏందైతే అట్ట అంటుండవా?
ఓ నన్నేం చేయమంటావా? నిన్ను సాకలేకపోతున్నా, నా దగ్గర డబ్బులు లేవు.
ఏం బుజ్జా?
నేను చెప్పేది ఏంటంటే, నీకు ఇంట్లో బోర్ కొడతా ఒక్కదాని ఒంటరిగా ఉండే కంటే నీకు హాయిగా ఉంటదండి. నీ తోటోళ్ళు చాలా మంది ఉంటారు సార్. అసలు చూడు, నువ్వు ఫస్ట్ ఒక వారం ఉండు, నేను వారం వారం వస్తుంటా. నేను ఎక్కడికన్నా అట్ట సరదాగా
ఏంది ఏంది ఆఫర్లు ఇస్తున్నావు? ఏంది వారం ఉండు, 2 వారాలు ఉండా? అంతలే ఆ 2 నెలల నుంచి రావట్లేదని చెప్పి అంక ఆబ్సెంట్ పడి ఉంది 2 నెలల నుంచి.
చూడండిరా, ఆ తర్వాత ఆమెకి అలవాటు అవ్వదు.
నేను అసలు ఒక్క రోజు కూడా ఉండలేనాడ.
ఓ నీకు అర్థం కావట్లేదు, నీకు ఆబ్సెంట్ పడి ఉందమ్మమ్మాడా.
ఒక వారం
పడితే పడిందిలే, నేను ఉండలేనాడా.
ఓరి నేను 10,000 తీసుకుంటున్నాను నెలకి, 10,000 తీసుకుంటున్నాను నెలకి.
నాకు అర్థం కాలేదు సార్.
నువ్వేంద్ర తీసుకునేదా?
మరి ఇప్పుడు ఆబ్సెంట్ అంటే ఏందనుకుంటున్నావు? నీ చేత కూలి పని చేయించుకుంటారు వాళ్ళు, నాకు నెలకు 10,000 వస్తుంది.
చెట్లు నాటాలి నువ్వు వాడికి.
నేను నాటలేనయ్యావు.
నువ్వు దిట్టంగా ఉంటారు.
ఏమ్మా
ఒక కొత్త పథకం ప్రవేశపెట్టింది గవర్నమెంట్, పనికి పెద్ద అని.
ఏంది?
పనికి పెద్ద అని.
నేను ఏం పెద్దను కాదు.
పనికి పెద్ద అంటే అర్థం కావట్లే. పెద్దోళ్ళు ఇంట్లోనే ఉండి ఉండి వాళ్ళు అనారోగ్యాలకు గురవుతున్నారని చెప్పి కొత్తగా ఒక వృద్ధాశ్రమాన్ని తయారు చేసింది. దాంట్లో కానీ ఒక ముసలామిని కానీ ప్రవేశపెడితే నాకు నెలకు 10,000 ఇస్తుంది మనవడికి ఆ గవర్నమెంట్. ఆడ నువ్వు పోయి కరువు పని కూలి పని చేస్తే నాకు నెలకు 10,000 వస్తాయి. 2 నెలల నుంచి నువ్వు పని చేస్తున్నట్టుగా పని చేయకపోయినా కూడా నీకు ఆ రోగం ఉంది ఈ రోగం ఉందని చెప్పి ఆబ్సెంట్ వేయించి డబ్బులన్నీ నేను తీసుకుంటున్నా.
ఏమిరా బాలరాజు?
ఒరే, ఎందుకురా నీకు ఈ కర్మ?
కర్మ కాదే డబ్బు.
ఏం చేసుకుంటావు డబ్బులా?
నేను నువ్వు మంచోడివి, మా తాత బొచ్చి పెద్ద పిచ్చి మంచోడు అయితే నా కారు పెట్రోల్ లేకుండా నడవదు కదా. చెప్పు.
నువ్వు సంపాదించుకుంటున్నా?
ఇట్టే సంపాదిస్తున్నా నువ్వు, నిన్ను పంపించి ఇంకా సంపాదిస్తా 10,000 ఎక్స్ట్రా.
ఏంద్రా ఇట్ట మాట్లాడుతున్నావా?
ఇప్పుడు ఇంట్లో ఎవరైనా పెద్ద ఉంటే ఏమనుకుంటారు, నేను ఒక 10 రూపాయలకి పనికి రావాలి ఇంట్లో వాళ్ళకి అని. నువ్వు 10,000కి పనికి వస్తున్నావు, అందుకే పంపిస్తున్నా.
నేనేం అంత బరువు అయినా నీకా?
బరువు ఏం లేవులే, తేలిగ్గానే ఉన్నా. ఈ మధ్య బరువు ఎక్కువ ఉండవులే.
నువ్వు పోవా, నీ తోడుకు మా అవ్వని పంపిస్తాను.
అద్దిరా లడ్డు, నువ్వు తగ్గొద్దురా.
ఇద్దరు ఉంటారు, ఇద్దరు తోడుగా ఆడుకుంటాను.
ఆ పంపిరు మీ నాన్నమ్మని అమ్మమ్మ ఇద్దరిని పంపి, ముగ్గురు ఒకే రూమ్ లో ఉంటారు.
సరే, ముగ్గురు ఒకే రూమ్ లో అందరులే బయట వాళ్ళు.
30,000 సెట్.
అట్టయితే ఈడికి
చెరి 15.
నాకేం వద్దు.
మొత్తం నాకేనా?
మొత్తం నీకే.
సరిపోయారు ఇద్దరును.
ఒరే, ఇంటికి పెద్దోళ్ళు ఉంటేనే అందమా?
ఏంది అందమా? అబ్బా పెద్ద ఫిగర్లు చెప్తుండ్రు, అందం అంట అందం.
అర్థం.
అడ్డం, అందం కాదు.
ఏమంటావు? నేను ఒక మూలపడి ఉంటా.
యాడ మూలబడి ఉండేది? అబ్బా నన్ను కూలబడేటట్టు చేస్తున్నావు ప్రతిరోజు. మూలబడి ఉంటదంట.
ఏం చేశాను నిన్ను?
ప్రతి దానికి అడ్డు చెప్తావు. పొలం అమ్మేద్దాం అంటే ఒప్పుకుంటున్నా? ఒప్పుకుంటున్నావా చెప్పు.
ఒప్పుకోను, నేను చచ్చిపోయే దాకా ఉండాలి పొలం.
అబ్బా. ఇదిగో నిన్న వృద్ధాశ్రమంకు పంపించి నీ చేత బాగా పనులు చేపించి నువ్వు ఎక్కువ రోజులు బతకాలి. నా పొలం ఎక్కువ రోజులు ఉంటారు, నువ్వు ఎక్కువ రోజులు బతకాలి. నువ్వు ఎక్కువ రోజులు బతకాలంటే ఎక్కువ పని చేయాలి. ఎక్కువ పని చేయాలంటే నువ్వు వృద్ధాశ్రమంకి వెళ్ళాలి. వెళ్తావా వెళ్ళవా?
నేను వెళ్ళను.
అబ్బా హతవిధి ఏంది మా ఇవి?
ఏం కీర్తి గమ్మునుండవా?
నా మీద పడతారా?
హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
నువ్వే కదా అయితే ఫస్ట్ ఐడియా ఇచ్చిందే. అమ్మ కూతుర్లు ఇద్దరే ముందరే చెప్పింది.
నాకు కూడా చెప్పింది కీర్తి అక్క. వదిలేయాలా అంటా అనింది.
ఎందుకు చెప్పి నువ్వు? నేను బరువైనా నీకా?
నోట్లో మాట నోట్లో ఉండగానే కీర్తి మంచిదని చెప్తుంటే నేను.
కీర్తి కాదు మంచిది, నువ్వే మంచోడివి.
అది
అయినా వదిలేదు వదిలేదే.
అయినా అంతేరా లడ్డు, అయినా సరే నిన్న ఆడ వదిలేసి వచ్చేదిలే.
ఏమ్మ గమ్మునుండవా? రేపు మీ అమ్మని కూడా ఇట్నే చేస్తా.
నేనైతే వాడు బొమ్మంటే ముందే పోతాం, ఆడే హ్యాపీగా ఉంటది అసలు. మన తోటి వాళ్ళు అందరూ ఉంటారు.
నువ్వు వెళ్తే మళ్ళీ రానంటావు ఇంటికి, అంత బాగుంటది ఆడ.
అయితే మీరే బండి.
ఆ వయసు వస్తే పోమా?
లేకపోతే అవును ఆడ అడ్డం పడి ఉంటా, అందరూ పోయి రావాలే.
ముందు లడ్డు అని పంపేయండి.
నేను ముసలోడిని అయితే వెళ్ళిపోతా ఫస్ట్.
మేమందరం పోతాం. లడ్డు అంట.
వాడు ఎట్ట కాలేజీ బాటలేదు, ఇన్ని ఆడ వేయాలి, దూరంగా వేయాలి హాస్టల్లోనా. రోజు కాలేజీకి వాడు ఏదో ఈరోజు యూనిఫామ్ లేదంట్రా.
ఎప్పుడు వచ్చేస్తాడు,
రోజు ఆబ్సెంట్లే.
నీకు ఆడ నెల నుంచి ఆబ్సెంట్లు పడుతున్నాయి, 2 నెలల నుంచి. నువ్వు పోయి ఆడ కరువు పని చేయాలా? కూర్చొని ఆడ రేపు కొండలు కొట్టాలా, వర్షం పడుతుందని చెప్పి బతిలాడాను. అయినా వాళ్ళు ఒప్పుకోవట్లే. ఇంటికి వచ్చి తాళ్ళు వేసి కట్టి తీసుకొని పోతాము అని అన్నారు.
వద్దని చెప్పాం మేము.
వద్దొద్దు మేమే తీసుకొస్తాం అని చెప్పి ఇప్పుడు నీ ప్లాన్ చేస్తాను. అందుకే మూట కూడా వేస్తున్నా వెనక.
ఏందా మూట?
నీ బట్టలు, నీ జాకెట్లు.
నాకు వద్దులే.
నీకు నైటీలు కూడా కొన్నా 4.
ఏం బుజ్జా?
సౌకర్యంగా ఉంటాయి.
ఏంది ఇట్ట మాట్లాడుతుండడా?
అవును మా నిజమే.
నేను బాను.
బాగుంట చూడు నువ్వు అసలు ముందు.
నేను నిన్ను చూడండి ఉండలేను.
నేను వస్తానమా?
అయ్యప్పా.
ఇందాక నిన్న అనింది, ఇప్పుడు ఇందాక నన్ను.
ఇప్పుడు అమ్మని అంటుంది.
అనమ్మని చూడండి అసలు ఉండలేను.
అబ్బా వాయమ్మో, అపరిచితుడు అమ్మమ్మ గుళ్ళో ఉన్నావు అమ్మమ్మ నువ్వా?
ఎప్పుడెప్పుడు అనమ్మని స్కూల్ నుంచి తీసుకొని వస్తారా చూడాలా?
అన్ని చాక్లెట్లు అన్ని తినేయాలా?
బిస్కెట్లు చాక్లెట్లుగా మిగలలేదు.
ఆడవాళ్ళు నీకు డబ్బా చాక్లెట్లు ఇస్తారు వారానికి.
అనమ్మా.
సరే అమ్మమ్మ, ఒకటి చెప్తా ఇను.
ఏం చెప్తావయ్యా?
నేను ప్రతి వారం వస్తా నీ దగ్గరికి, సరేనా?
నేను ఒక్క క్షణం కూడా ఉండలేను నేను లేకుంటే.
నేను వారం వారం వస్తానే.
వారం రోజులు ఎట్టుండాలి ఆడ?
ఫస్ట్ నెల వరకు వారం వారం వస్తా, తర్వాత నెలకు ఒకసారి,
తర్వాత ఓయమ్మ నేను ఉండలేను ఆయన.
ఆ తర్వాత అట్టా ఒకసారి వార్త వచ్చిన తర్వాత వచ్చి వెళ్తా చూసి.
తొందరగా పోతే 2 నెలలు పని చేయాలంటే ఇప్పుడు నువ్వు 2 నెలలు వెళ్ళా కదా, 2 నెలలు పని చేయాలి.
మామూలుగా గంట తీసుకొని కొడుతుంది.
గంట తీసుకొని కొడతావా?
ఓవరాక్షన్ చేస్తాడుయా?
ఆహా, మామూలుగా అయితే 2 నెలల పని ఉంది కదా, రోజుకు 6 గంటలు ముసలోళ్ళు అయితే పని చేసేది. నువ్వు మంచి దిట్టమైన ముసలాం కాబట్టి నీకు 8 గంటల పని. 2 నెలల నుంచి పని చేయలేదు కాబట్టి 2 నెలల పని తరపున నీకు 4 నెలలు 4 గంటలు ఎక్స్ట్రా వస్తుంది రోజుకి. అంటే రోజుకి 12 గంటలు నువ్వు రాళ్ళు కొట్టాలి వెళ్ళి.
ఓయమ్మ నాకు ముందే చేతులు నొప్పులయ్యా, నేను రాళ్ళు కొట్టలేను. నేను పని చేయలేను.
చేతులు నొప్పులు అయితే పొలం అమ్మేయి, సుఖంగా నా దగ్గరే ఉంది. పొలం అమ్మేస్తావా లేకపోతే అనాథాశ్రమంకి ఆగిపోతావా? రెండిట్లో ఒకటి చెప్పు.
రాళ్ళు కొడతావా?
నేను రాళ్ళు కొట్టను, పొలము అమ్మను, ఏం చేయలేను, నేను పని చేయలేను.
ఆ ఆ
సరే నీకు ఒక అసిస్టెంట్ కూడా పెడతాం ఆడ.
ఏం పెడతావు నువ్వా?
వాళ్ళు నీ పని వాళ్ళు చేస్తారు.
నువ్వెవటా నాకు పెట్టేదానికా? నేను చేసే పని నువ్వు చేస్తూ నువ్వు కూడా రా.
నువ్వు కూడా అంటే పోరా చూడు, నా కొట్టు పోయి ఎట్టను ఖాళీగా కాలేజీకి ఎట్ట పోవు, పోయి చూసుకో.
కాలేజీ పోలేదు, ఎప్పుడు ఆప్షంట్లేను, నాకు బట్టలు లేవు, ఈరోజు సెలవు అన్నీ చెప్తుంటావు, అబద్ధాలు చెప్తుంటావు. అందుకే ముందు నువ్వు రా, నేను తర్వాత నేను వస్తాను.
ఫస్ట్ నువ్వు పో ఒక వారం, తర్వాత మా అవ్వ వాళ్ళని తీసుకొచ్చి నేను కూడా ఆడే ఉండిపోతా.
ఆ పని చెయ్యి అంతేలే.
ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళిపోతా ఇంటికి. అప్పుడు ముగ్గురు కలిసి ఉందరు అంతే కదా.
అది నువ్వు అసలు మామూలుది కాదు. మొన్న పోయినా నన్ను అందరిని కలిపి కొట్టు, 100 మంది వస్తే 100 మందికి సమాధానం చెప్పొద్దు.
ఓ అట్నా అట్టయితే నన్ను కొట్టదేమో.
సో అట్నే నీకు ఒకటి చెప్తే, నేను లేస్తే ఒకటి కూర్చుంటే ఒకటి దాంతో ఉంటుంది, సరిపోద్ది. ఆమె ఈమెలాగా కాదు, ఆమె ఒక కొండ కొట్టమంటే 10 కొండలు కొట్టించి వస్తుంది.
అది
ఆమె కొట్టదులే, ఈయన చేత కొట్టించి వస్తుంది.
కొడతారా సస్తారా అంటది.
కొడతరా సస్తరా అని చెప్పి కొట్టి.
అటైతే లడ్డూకి వాళ్ళ నాయనమ్మే సంపాదిస్తుంది బాగా. ఎవరా
ఆమె కొంచెం ఇంకా ఎక్స్ట్రా ఇస్తారు ఆమె చేసే పని కాడైతే. అవ్వకు 10,000 ఇస్తే ఆమెకు 15,000 ఇస్తారు ఆడ.
ఇంట్లో ఇంట్లో కూర్చొని మీ నాన్నమ్మ అమ్మమ్మ ఇద్దరు గొడవలు పడతా ఉండరు అంటుంటివే ఎట్టనా?
ఏం చేస్తున్నారు వాళ్ళ? గొడవలు పట్టే పోతే ఆడికి వెళ్తే ఆడ పని చేసుకుంటారు.
అదే కదా నేను చెప్పేది. ఇంక ఎంతసేపు ఇంట్లో కూర్చున్నా, 2 సీరియల్ చూసుకుంటా 24 గంటలు, రాత్రి 11 దాకా మేల్కొని ఉంటది.
11 దాకా.
ఎందుకు మేల్కొంటున్నావు రాత్రి 11 దాకా?
నువ్వు బయటికి పోయి రాకుంటే నీ మీద ప్రేమకయ్యా.
అబ్బా సీరియల్ చూసుకుంటే
ప్రాంక్
రాత్రి ఏం చెప్పింది తెలుసా?
నీ మీద ప్రేమ.
పోతే తలుపు తడతా ఉంటాడు మళ్ళీ నిద్ర లేలేను అందుకని మేల్కొంటాను అంటది.
అది ప్రేమ అంటే ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఎవరంటే ఇష్టం అంటే సాయి అంటే ఇష్టం అంటది, ప్రేమ అంటది, 100 అంటది. ఎందుకంటే ఇప్పుడు ఆడ మూట సర్దేస్తున్నాం, ఇప్పుడు అనాథాశ్రమం తీసుకెళ్ళిపోతున్నాం.
మోటార్ సర్దే జోడలు అయితే దానుకునేది రూమ్లోకి వెళ్ళి.
యాడా మూట ఎత్తుకొచ్చి డిక్కీలు వేస్తున్నా చూడరా, వెనక సంచి ఉంది, రేషన్ బియ్యం సంచి.
మా పెద్ద సంచే ఉంది కదా.
ఆ దాని నిండా జాకెట్లు చీరలు కట్టుకొచ్చున్నా.
నేనే సత్తింది.
అయిపోయింది నీకు ఇంకా.
చూసా
లడ్డు నువ్వు రారా ముందా?
వస్తానని చెప్పాను కదా, వారం తర్వాత వస్తా.
నువ్వు ఆనే ఉండాలా?
నేను ఉన్నాను.
అంటే ఇప్పుడు లడ్డు వస్తే నీకు ఓకేనా? పో, నీకు లడ్డు కూడా తోడుగా వస్తారు పో. సరే అయితే అది వచ్చేసింది అనాథాశ్రమం ఆడే పక్కనే.
ఓ ఒప్పుకునేసినట్టుందా?
ఒప్పేసుకుందే.
లడ్డూతో కాంప్రమైజ్ అయిపోయినట్టుంది. ఇంక లడ్డు ఉంటే ఉంటానని.
అదిగో వచ్చేసింది, అదిగో పీతాంబరి వృద్ధాశ్రమం, అదిగో
పీతాంబరి.
అదిగో పీతాంబరి వృద్ధాశ్రమం, దాంట్లోకి వెళ్తున్నా.
అవును, ఇదే సందు.
పారా, ఈ సందులు ఉన్నాయి కదా
ఈ సందే
ఫస్ట్ హోటల్కి వెళ్ళి అమ్మమ్మ నిన్న బిర్యానీ అడిగిందన్న.
లాస్ట్ గా మళ్ళీ తినలేదు కదా
బిర్యానీయా?
నిన్న బిర్యానీ అడిగింది, పెట్టించేసాను, వదిలి పెడదాం పాపం లాస్ట్ టైం కదా.
ఆశ్రమంలో పెట్టరు కదా మళ్ళీ ఆశ్రమంలో వాళ్ళు ఆకులు అలమలు పెడతారు.
నేను తినలేనమ్మా బిర్యానీ,
తిను.
నీకు ఆశ్రమంలో ఏంది పచ్చడన్నమే?
నా పాలన
నువ్వు నాటిన చెట్లతో పండిన కాయలే నీకు తినిపిస్తారు వాళ్ళు. ఏ వాళ్ళేం బెటర్. మళ్ళీ
అదే నువ్వు వస్తే నువ్వే తిందు నా బదులు. బిర్యానీ అయితే తిన్నాం కానీ ఇంటికి పోయిన తర్వాత ఏడా పార్సల్ కట్టించుకొని ఇంటికి పోయి తిన్నాం.
ఇంటికి పోయేది లేదు ఇంకా,
ఇంటికి ఆడికి పోయేది
ఎంత దూరం వచ్చిన తర్వాత.
ఇంటికే పోవాలి ముందు.
నువ్వు ఒకటి ఫిస్క్ అయిపో.
ఏంది బుజ్జి మాట్లాడుతున్నాడా? నువ్వన్నా చెప్పరాదా?
ప్లాన్ ఇచ్చిందే ఆంటీ, మళ్ళీ చెప్పేదా?
అవునా?
సాయానికి ఆలోచన లే, కీర్తి అక్క అంటే ఇద్దరు కలిసి ప్లాన్ ఇస్తే సాయాన్ని అమలు చేస్తున్నాడు.
ఏం కాదులే, Sai అంటే నాకు అమిత ప్రేమ.
నిప్పు
బా ఏమన్నా అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను,
అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను,
తర్వాత నిన్ను
ఎన్టీఆర్ని చూశాను, ఏఆర్ నాన్ని చూశాను,
ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను,
కానీ నీలాంటి నటుడు నేను ఇప్పుడు దాకా చూడలేదు Bebamma.
ఒక sarcastic సాయిని చూశాను, బన్నీని చూశాను, నిన్ను ఇప్పుడే చూడడం.
కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
భలే వస్తున్నాయి నువ్వు.
ఏదో ఏకైక ఒక పని చేశాను అవ్వని, నీకేమైంది ఇప్పుడు?
అదేం పంచదే, తుప్పాస్ పంచ.
నువ్వు అక్క ఫీల్ అవుతుందని నవ్వే నేను, నవ్వకపోతే ఫీల్ అవుతా. ఆశ్రమంలో ఇద్దరు కాపలా కూడా ఉంటలా బయటికి రాకుండా పోలీసు వాళ్ళు.
ఇద్దరు ఉంటారు ఇప్పుడు, వాళ్ళు కదిలితే కాళ్ళు ఇరగొడతారు వాళ్ళు.
నువ్వు కానీ కదిలినట్టు కానీ తెలిసిందనుకో కొంచెం పని ఎక్స్ట్రా చేపిస్తారు.
కదలకుండా ఎట్టంటారు?
అందరూ ఒక 2 నిమిషాలు మౌనం పాటించండి, తినేసా ఉన్నారు. అందరూ ఒక 2 నిమిషాలు మౌనం పాటించండి.
మౌనం పాటించి పోయే వాళ్ళకి మౌనం పాటించేది, పోబోయే వాళ్ళకి కాదు.
అమ్మమ్మని వదిలిపెడుతున్నాం కదా అందుకని
వదిలిపెట్టి వస్తున్నాం అంటే పోవడం అంటే ఆ పోవడం కాదు, ఉషు.
సరే కొంచెంసేపు బాధపడదాం,
అందరు 2 నిమిషాలు బాధపడండి.
బాధపడదాం.
ఏంది నన్ను ఎట్టు చేస్తుండ్రు, ఏంది నన్ను ఎట్టు చేస్తుండ్రు,
We love you అమ్మమ్మ.
నాకు భయం వేస్తుంది.
అవ్వ అంటే నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అవ్వ, కాకపోతే నిన్ను వదిలి ఉండలేకపోతున్నా.
నువ్వు భౌతికంగా మా పక్కన లేకపోయినా మా మనసు ఎప్పుడు నీ దగ్గరే ఉంటుందా?
అవునవ్వ,
అందుకే ఆశ్రమంలో వేసేదా,
నవ్వబాకు చిన్ని, ఎందుకు నవ్వుతున్నావు?
నేను క్షమించండి క్షమించండి.
సీరియస్ గా మాట్లాడుతుంటే నేను. భౌతికంగా మా పక్కన లేకపోయినా నీ మనసు ఎప్పుడు ఎప్పుడు మా చుట్టూనే ఉండాలని కోరుకుంటున్నావు అమ్మమ్మ.
అందుకే నన్ను ఆశ్రమం వేసి.
నీ చల్లని చూపులే మా దీవెనలు.
నా దీవెనలు నీకు మాత్రం ఉండవు.
ఇందుకే నేను వదిలిపెట్టేది. ఇది నీ నిజ స్వరూపం. ఇన్ని రోజులు నువ్వు మంచిగా ఉండకపోవడానికి కారణం నీ అవిటితనం కాదు, నీ అవిటి బుద్ధి.
ఒరే నన్ను ఇంటికి తీసుకోమారా ముందా, ఏంది ఇక్కడ అలా చెప్తున్నావా?
నీ అదే ఉరి తీసే ముందర ఖైదీకి కూడా ఏదో ఒక కోరిక తీరుస్తారు కదా, అందుకే నీకు ఇప్పుడు మంచి తిండి తినిపించి
చికెన్ అడిగింది.
ఏ
చికెన్ తినిపిస్తా పా.
బా అన్న ఇంకో ఆఫర్, వెళ్ళే ముందు చాక్లెట్లు డబ్బా ఇస్తాం.
ఇంటికాడ లేదు చికెన్.
నువ్వు ఎన్ని రోజులు తింటావు అన్ని డబ్బా చాక్లెట్లు.
డబ్బా కొనిస్తా పో, పండగ చేసుకో, ఇదిగో తింటా పో.
నువ్వు ఎన్ని రోజులు తింటావు అన్ని రోజులు తిను. మా వాళ్ళకి కూడా వస్తారు ఎత్తి పెట్టి.
ఏ సరేనా?
మీ వాళ్ళకు పోనీరా.
లడ్డు నువ్వు రా, నువ్వు తిందో చాక్లెట్ అని.
మేము రాకూడదు అంట లావాలకి.
నీకు చాక్లెట్ అంటే భలే ఇష్టం కదా.
ఒరియే.
అన్న అన్న ఏందన్నా నువ్వు చెప్పిందే?
ఆడ కటకటాలలాగా ఉంటే ఇప్పుడు జైలుకి ఎట్టుంటాయి కటకటాల, ఆ కటకటాలలాగా ఉంటే మేము అక్కడ నిలబడి ఇట్లా చూస్తుంటాం నిన్ను.
చూస్తా ఉండాల.
వారంకి ఒకసారి వస్తా చెప్పిలా ఫస్ట్ నెల అంతా
కాదు నేను రోజు వస్తాలే, చూసేసి వెళ్తుంటా. ఏమవా?
చాక్లెట్ ఇచ్చి వెళ్తుంటాడు
రోజు చాక్లెట్ ఇచ్చేసి వెళ్తా ముగ్గురికి.
అట్టేం కాదు, ఇంకేంటూ నువ్వు కాలేజీ పోకని ఆ పని చెయ్యి.
సర్లే షాప్ వచ్చింది బిర్యానీ తినేసి.
అంతే. వచ్చినప్పటి నుంచి దూడం వేసినట్లు వేస్తున్నావు, ఏమన్నా దిగులుందా నీ కళ్ళల్లో వదిలిపెడుతున్నావు అని?
ఎందుకు వదిలిపెడతావు నన్ను? అవి వీడియో చేస్తున్నావు, నాకు అర్థమైంది.
నేనేం తీయట్లా.
తీయట్లే పట్టుకోవడం నీకు అర్థం కాదు. ఓ అమ్మ ఏంది మనం చెప్పు, ఇంకే అవును నమ్మట్లేదా?
చెప్తున్నాను
ఏమని చెప్తున్నావా?
బాగుంటది మేడం, నువ్వు చూడు ఒక వారం చూడు, నీకే అర్థం అవుతుంది అసలు.
నేను
సరదా సరదాగా అసలుకి నీకు వచ్చి పోతా వాళ్ళతో కలిసి గజ్జి మాత్రలు అయ్యి వేసుకుంటా తిరుగుతుంటే ఎంత సుఖంగా ఉంటది.
వాడు భయపిస్తున్నాడట, గజ్జి లేదు పాడు లేదు వాళ్ళు.
వాళ్ళకి ఎందుకు ఉంటుంది గజ్జి? గజ్జున్న నీకు ఎందుకు వస్తుంది అది?
వసంత మనిషి మళ్ళీ మనిషికి మనిషి నుంచి వస్తుంది.
వాళ్ళు అక్కడంతా హైజీన్గా చూసుకుంటారు నీకు.
అంత బాగా చూసుకుంటే ఎందుకు వస్తుంది వాళ్ళకి?
గజ్జి ఆల్రెడీ ఉండింది, అది వచ్చింది కాదు. సరే ఇప్పుడు ఆ గజ్జి గురించి తీసేయి, నువ్వు వెళ్తున్నావు అంతే. సరే కడుపు నిండా తిని ఏం పట్టించుకోకుండా అది వచ్చింది.
నేను వెళ్ళను,
ఇదిగో నీ లాలీపాప్ తిని ఎంజాయ్ చేయి, వెళ్ళిపో హ్యాపీగా నవ్వుతా వెళ్ళిపోయి నవ్వుతా ఉంది అక్కడ, సరేనా?
నేను వెళ్ళను, తింటా.
వెళ్ళావు కానీ తింటావు నువ్వు, మళ్ళీ మళ్ళీ రావు, నీ ఇష్టం, ఎన్ని కావాలో తిను, సరేనా?
సరే,
నేను ఎంత తినను, హనీ దాంట్లో వేసేస్తాను, తిను హ్యాపీగా తిను. మళ్ళీ వాళ్ళు చికెన్ సండే సండే నీకు చికెన్ పెడతారు వాళ్ళు, కాకపోతే బుత్త ముక్కలే, కండలు ఉండవు. అమ్మా
నేను చేస్తాను అప్పుడప్పుడు పోయి పెట్టా.
ఎప్పుడప్పుడు నేను వచ్చి తీసుకొచ్చి ఇస్తుంటానే చికెన్ అమ్మ చేసింది.
మీరన్నీ ఉత్తమాలు చెప్పండి, నేను బాను. నన్ను ప్రశాంతంగా తినేయనురా.
తిను తిను అయితే తిను. ఇంకా వీడియో అయితే అయిపోలేదు, చాలా ఉంది. ఆపామంటే ప్రమోషన్ ఏం కాదు, వీడియో అయితే ఇంకా కంప్లీట్ కాలేదు, చాలా ఉందన్నమాట. తర్వాత తీసుకొచ్చాము కదా, ఏ తీసుకెళ్ళాము, అదంతా పార్ట్ 2లో అయితే అప్లోడ్ చేస్తాను. మీకైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఇదంతా జస్ట్ ఫన్ కోసం మాత్రమే చేస్తున్నాం. చాలా మంది పెద్దవాళ్ళని ఇలా తీసుకెళ్లిపోయి వృద్ధాశ్రమాల్లో తీసుకెళ్లి పెట్టేయడం అట్లా చేస్తా ఉంటారు, అదంతా కరెక్ట్ కాదు. అలాగే పాపం వాళ్ళకి మనం ఎన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినా కొన్ని అయితే ఇవ్వలేము, అది మనం లేము అన్న దాన్ని అయితే ఫిల్ చేయలేము అనమాట. అట్లాంటి అయితే చేయొద్దు. అంటే రియల్ గా ఇట్లా వృద్ధాశ్రమాల్లో వేసే వాళ్ళకి, ఇంకా కుదరక అట్లా చేసే వాళ్ళకైతే చెప్తున్నాను. నాకు జనరల్ గా ఇట్లా వీడియోలో ఇట్లా ఆట పట్టిస్తుంటాను, కానీ బేబమ్మని ఆట పట్టిస్తుంటావు అది ఇది అని. బేబమ్మ అంటే నాకు చాలా ఇష్టం, నేనంటే బేబమ్మకి అసలు అందరికంటే భయంకరమైన ఇష్టం. ఒకసారి నేను 10th లో ఉన్నప్పుడు అనుకుంటా, మా తాత చనిపోతాడు. 10th కాదు మా, ఏ క్లాస్ మా నేను అప్పుడు?
నైన్త్ ఏమో, నైన్త్లే, నైన్త్.
6th 7th.
అవును, ఫోన్ పడిపి అప్పుడు నాకు పైన పడి ఉండింది ఫ్యాన్. 9th 10th class అనుకుంటాను. అప్పుడు మా తాత చనిపోతే, అంటే బేబమ్మ వాళ్ళ హస్బెండ్ వచ్చి పెద్ద చిన్నపిచ్చయ్య, ఆయన చనిపోతే.
ఆయన ఎందుకు అవుతాడు చిన్న పిచ్చే? మీ తాత నువ్వు చెప్పినావు, మళ్ళీ ఆయనకి పెట్టు ఎందుకు?
అదేలే, చిన్నపిచ్చే పెద్ద పిచ్చే మా తాత చనిపోతే నేను ఊరికి వెళ్తాను.
సుబ్బానాయుడు.
ఊరికి వెళ్ళి ఉంటే అప్పుడు ఏం జరుగుతుంది అంటే నన్ను చూసి ఏడస్తా ఉంటది అనమాట, మా తాత చచ్చిపోయాడని చెప్పి. ఆ ప్రేమ కదా ఇంకే తాత అంటే. చనిపోతా, అదే చనిపోయి ఉంటే నన్ను చూడంగానే ఏడుపు ఆపేస్తుంది. అంటే నేను ఏడ ఏడస్తాను ఆమెను చూసి నాకు కంటి మీద ఫ్యాన్ పడి ఉంటుంది కనిపిస్తుంది. అది అప్పుడు ఇక్కడ ఆపరేషన్ చేస్తున్నారు అనమాట. అంటే కన్నీళ్ళు రాకూడదు, అది కన్నీళ్ళు వస్తే తగిలితే అవి ఏదో ఇన్ఫెక్షన్ ఏదో అవుద్దని అంటారు. అందుకని చెప్పి నేను ఏడ ఏడస్తాను, మళ్ళీ నాకు ఏడ ఇన్ఫెక్షన్ అవుద్దని ఏడవడం ఆపేసింది. అంత ఇష్టం నేనంటే బేబమ్మకి.
సరే, బయట ఎక్కడ వేరే కంట్రీస్ లో ఉండి వాళ్ళకి చూసుకోవడానికి వీలు కాని వాళ్ళైతే ఓకే, గానీ డబ్బులు కట్టి చేర్చే వృద్ధాశ్రమాలు అవి బాగానే ఉంటాయి. కానీ వీలైనంత వరకు వాళ్ళని మన దగ్గర పెట్టుకొని చూసుకుంటే వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనకు కూడా అలాంటి వయసు వస్తది, మనకి అలాంటి పరిస్థితులు వస్తాయి, ఎవరికైనా తప్పదు. కానీ వాళ్ళకి ఈ వయసులో కావాల్సింది ఏముంది, ఇంత అన్నం బట్టలే కదా. వాళ్ళు మన దగ్గర మన పిల్లల మధ్యలో ఉంటే వాళ్ళకి అదొక ధైర్యం అనమాట. పిల్లల్లాగే అయిపోతారు కదా ఆ వయసు వచ్చేసరికి, మళ్ళీ 60 వచ్చేసరికి మళ్ళీ చిన్న పిల్లల్లాగా అయిపోతుంది వాళ్ళ మెంటాలిటీ కూడా. మనం కూడా అదే వయసు వస్తుంది, మనం అలానే అయిపోతాం అనుకోండి. కానీ వాళ్ళకి ఆ వయసులో మనతో కలిసి ఉండాలని ఆశపడతారు. కానీ ఆ వయసులో పెద్ద కోరికలు ఏముండవు, మనతో కలిసి పిల్లలతో ఆడుకుంటా సరదాగా ఉండాలని, లేదంటే అదొక భయం వచ్చేస్తది బయట ఉంటే.
లేదు, మా స్కూల్లో ఫోర్త్ క్లాస్ ఒకటే ఉంది.
మిగతా అంతా పార్ట్ 2లో అయితే చూపిస్తాను అనమాట. ఈ వీడియోకి అయితే ఇంత. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చుగా ప్లీజ్. ఉంటా బాయ్, ఉంటా బాయ్.